ఎవరు మీ పిల్లోడా నా పిల్లోడా?
కాదబ్బా,
వెతుకుతూనే ఉన్నాను అప్పటి నుంచి. ఈడ గోబీ తినొచ్చినాడా, గోబీ తిని డబ్బులు లేవు మా తాత ఇస్తాడు అంటున్నాడా. ఎవరు గోబీ తిని డబ్బులు లేవు మా తాత ఇస్తాడు అంటున్నాడా. ఎవరు మీ పిల్లోడు? ఎవరా మీ తాత? మీ తా మీ పిల్లోడు అంటున్నాడు కదా.
కాదు
ఉండదు ఉండు కాసేపు. అయ్యయ్యా మీ పిల్లోడు అంటున్నాడు,
కాదంటే మేము మేము వేరే వాళ్ళు
మళ్ళీ మీ పిల్లోడు అంటున్నాడు. ఆ పిల్లోడు ఏ ఎవరు బాబు? ఎవరు చూడబ్బా, గోబీ తినేసినాడా?
కాదంటే కాదంటే ఎవరో మాకెందుకు
ఉన్నట్ల అయ్యా గోబీ తినేసినాడు ఆ పిల్లోడా.
తింటే ఏం చేయాలి నేను?
మళ్ళీ మా తాత అంటున్నాడు కదా.
ఎవరో మాకు ఎందుకైతే తాత
ఎవరా మీ మీ తాత ఎవరు చూడా? రానా డబ్బులు నూరు రూపాయలు.
లే లేప మా తాత ఎందుకైతాడు నేను వాడు
ఏంది లేదు నూరు రూపాయలు. మళ్ళీ చూడు, మళ్ళీ ఆ పిల్లోడు చెప్తుండలేదాడా?
ఎవరా తాత?
ఎవరు తాత?
పంపుతా తాతనే నేను.
మళ్ళీ తాత అని చెప్తున్నాడు మళ్ళా.
వాడు ఎవరు?
తాత నూరు రూపాయలు గోబీ తిన్నాడు, గోబీ తిన్నాడు ఆ పిల్లోడా.
ఎవరు తిన్నాడు? లేపో తోలుబా, తమాషా చేస్తున్నావా?
ఏం తోలుకబ్బా, గోబీ తిన్నాడు ఆ పిల్లోడా.
తిన్నాడు లేపో తోలుబా, తమాషా చేస్తున్నావా?
ఏం తోలుకబ్బా, ఆ పిల్లోడు చెప్తుండలేదాడా?
ఆ పిల్లలు మస్తు చెప్తారు. ఏమబ్బా నాకు తాత అంటున్నాడు.
గోబీ తిన్నాడనా ఈ పిల్లోడు? ఆడు గోబీ తిన్నాడా? ఎవరా మీ తాత ఎవరు అంటే మా తాత అని చూపిస్తున్నాడు.
తాత
ఎవరు మీ చూడా,
ఎవరు మా తాత ఎందుకు అవుతాడు?
ఎవరు మీ తాత చూడబ్బా, నీ మీద చెప్తున్నాడా.
కాదబ్బా, ఏ
ఏమరా ఆడికి పోదాం రా పెద్దయినా, హోటల్ కాడికి హోటల్ కాడికి పోమరా.
కాడికి రా పోదాం రా. ఎవరు?
పోదాం రా. ఎవర్రా మీ తాత? ఇయ్యపేనా? చూడబ్బా నువ్వన్నా చెప్పబ్బా, నువ్వన్నా చెప్పు పెద్దయినా. ఓ పెద్దయినా, కామెడీ వీడియో చేస్తున్నాంలే, ఏం లేదు. ఆ పిల్లని పిలుచుకొని కామెడీ వీడియో.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఎవరు మీ అవ్వ? ఎవరు బాబు? ఎవరో ఈ పిల్లోడు టిఫిన్ టిఫిన్ తిన్నాడు హోటల్లో. ఈ ఎవరో మా అవ్వ ఉందని పిలుచుకొని వస్తున్నాడు. ఎవరు ఎవరు ఇద్దరిలో ఎవరు మీ అవ్వ? ఇద్దరిలో ఎవరు మీ అవ్వ? ఏమో నూరు రూపాయలు వెళ్ళమ్మా, టిఫిన్ తిన్నాడు డబ్బులు అడుగుతాను.
ఏమోనన్న, ఉండే వాళ్ళకి దాక్కోలేక మేమే ఇచ్చేస్తున్నాం పడికి.
అవును
ఏందక్క?
రూపాయలు నూరు రూపాయలు
టిఫిన్ తినొచ్చినాడమ్మా హోటల్లో.
మాకు ఇచ్చిపో మళ్ళీ.
ఆ.
ఎవరు బాబు? ఎవరు ఇద్దరిలో ఎవరు మీ అవ్వ?
రా మా ఇంటికి పోదాం.
ఎవరు ఇద్దరిలో?
రా, నేను నా దగ్గరికి రా.
ఇద్దరిలో మీ అవ్వ ఎవరు చూపి. ఇద్దరిలో మీ అవ్వ ఎవరు? ఇయ్యవా? నూరు రూపాయలు వెళ్ళమ్మా ఇయ్యండి.
రా.
మాకు ఇచ్చిపో, అక్కడ ఇచ్చిపో, మాకు ఇచ్చిపో అన్న.
ఆ.
వాళ్ళని ఏం అడుగుతావు?
ఎలా అదే రా అంటున్నా.
ఈ పిల్లడు మా పిల్లడు ఉన్నట్టున్నాడు.
మీ పిల్లడేనా? అదే టిఫిన్ తిన్నాడు, టిఫిన్ తిన్నాడు నూరు రూపాయలు ఇల్ల,
అన్నాడే అన్నవా?
మా పిల్లోడే, మా పిల్లోడే.
రా.
నూరు రూపాయలు ఇల్ల టిఫిన్ తిన్నాడు.
రా మా ఊరు, మా ఇంటికి రారా లక్షణంగా.
మళ్ళా బడికి కలిసి ఇస్తాము.
సరే అక్క, ప్రాంక్ వీడియో తీస్తున్నాము అక్కడ.
అవునా?
హాయ్ చెప్పండి అక్క.
ఇల్లే
ఎవరు మీ అవ్వ?
ఇల్లు
అక్క ఈ పిల్లోడు టిఫిన్ తిన్నాడు హోటల్లో, డబ్బులు ఇల్లక్క నూరు రూపాయలు, వాళ్ళ అవ్వ ఉందని పిలుచుకొని వచ్చినాడు. ఎవరు
ఇలా.
దీంట్లో మీ అవ్వ ఎవరు బాబు? మద్దలేమ్మా. ఓ మద్దలేమ్మా,
చెప్తున్నాడు ఎంతో చెప్తున్నాడు.
నూరు రూపాయలు ఇల్లక్క.
పిల్లోని విడిచిపెట్టిపోన్నా, పిల్లోని విడిచిపెట్టిపో.
ఎవరు బాబు చూపి ఒకసారి, ఎవరు మీ మద్దలేవా? నూరు రూపాయలు ఇల్లక్క టిఫిన్ చేసేసినాడు.
అవునా? పిల్లోని మాకు ఇడిచిపెట్టిపోన్నా, నీకు నూరు రూపాయలు ఏమి ఇచ్చేస్తాను.
ఎవరు బాబు మీ అవ్వ ఎవరు చెప్పు, డబ్బులు ఎవరు కడతారా?
కట్టారా? అక్కడ విడిచిపెట్టి ఇక్కడ విడిచిపెట్టి నన్ను పట్టుకున్నావు.
నువ్వు
విడిచిపెట్టి ఇక్కడ విడిచిపెట్టి నన్ను పట్టుకున్నావు.
నువ్వేనంట అక్క, వాళ్ళ అవ్వ నువ్వేనంట.
నేను అవ్వనే?
దే అవ్వ మాదిరి ఉందారా ఆంటీ? అవ్వ మాదిరి ఉందా?
నా కొడుకు కొడుకు వేరే, నా బిడ్డ కొడుకు వేరే, నువ్వు నాకు అర్థం కాలేదు.
చెప్పు చెప్పు.
నా కొడుకు ఎవరు? నువ్వే ఇస్తున్నావు మీరు.
పెద్దమ్మాను పెద్దమ్మాను
మీ పెద్దమ్మనా? మీ పెద్దమ్మనా? మళ్ళీ నూరు రూపాయలు ఇల్ల.
పెద్ద పెద్దమ్మాను వస్తాడు మధు వస్తాడు మంచిగా.
అక్క ప్రాంక్ చేస్తున్నాము. హాయ్ అని చెప్పండి అక్క, హాయ్ అని చెప్పండి అక్క.